లింగసముద్రంలో తిరుమనశెట్టి కోటయ్య తిరునాలు అత్యంత వైభవంగా జరిగింది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు కోటయ్య స్వామి సమాధిని భక్తులు దర్శించుకుంటారు. ఈసారి చుట్టుపక్కల మండలాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. కిలోమీటర్ల దూరం క్యూలో నిల్చుని కోటయ్య సమాధిని దర్శించుకున్నారు. ఎస్ఐ రాంబాబు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
జెన్యున్గా లోపల పంపించడం జరుగుతుంది. దయచేసి పోలీసు వారికి సహకరించండి.
ఎందుకంటే ఉదయం అంటే ఒక గంట అవకాశం ఉంది, ఇప్పుడు లేదు. ఇంకా క్యూ లైన్ కూడా పెరిగిపోయింది. కావున వాళ్ళు ఎండలో ఉన్నారు కాబట్టి ఎవరిని కూడా పంపించడానికి.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఆహ్వానం. నెల్లూరు నగరం దర్గామిట్టలో కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సుందరేశ్వర స్వామివారి ఆలయంలో మరియు మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ భువనేశ్వరీదేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానములలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నిర్వహించు విశేష పూజా కార్యక్రమాలకు ఇదే మా సాదర ఆహ్వానం. నెల్లూరు దర్గామిట్టలో వెలసిన రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఫిబ్రవరి 15వ తేదీ ఉదయం 5 గంటలకు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం, గిన్నెభిక్ష, కుంభహారతులు, లింగోద్భవ అభిషేకం మరియు రాత్రి 12:30 నంది వాహనంపై స్వామివారి నగరోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. నెల్లూరు మూలాపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 9 గంటలకు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగ నిర్వహించనున్నాం. పై రెండు దేవస్థానాల్లో జరిగే అన్ని కార్యక్రమాలకు జిల్లాలోని భక్త మహాశయులు, నగర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందుకోవాలని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా సవనీయంగా కోరుతూ ఇట్లు మీ శ్రీ ఆల్తూరి గిరీష్ కుమార్ రెడ్డి, శ్రీ ఆల్తూరు మహేష్ కుమార్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. AMR constructions, SS constructions, LGR infra, Hyderabad.